Welcome to I Love You Raja channel. దేవుడికి తలనీలాలు ఇవ్వడం అనేది మన పూర్వీకుల నుంచి వస్తున్న ఒక ఆచారం. దేవుడికి తల వెంట్రుకలు ఎందుకు ఇస్తారో తెలుసా? పోనీ దేవుడి సన్నిధిలో తలనీలాలు ఎందుకు సమర్పిస్తారో తెలుసా? మొక్కు అనుకునే దాని వెనుక అసలు కథేంటో తెలుసుకోండి. పురాణాల ప్రకారం మనిషి చేసే ప్రతి పాపపు పని యొక్క ఫలితము ఆ మనిషి జుట్టుకు చేరుతుంది. మనం చేసే పాపాలు అన్నీ మన శిరోజాలలో చేరి మన తలలో తిష్టవేసి కూర్చుంటాయి. అందుకే దైవ సన్నిధిలో ఆ పాపాలను వదిలి వాటి యొక్క చెడు ఫలితాలను తమతో ఉండొద్దని అందరూ తలనీలాలు సమర్పిస్తారు. అప్పుడే పుట్టిన శిశువుకు కూడా వెంట్రుకలు ఉంటాయి. వాటిలో పూర్వజన్మకు సంబంధించిన ఏవైనా పాపాలు కలిగి ఉన్నాయన్న నమ్మకంతో చిన్న వయసులోనే ఆ పుట్టిన వెంట్రుకలను తీసేస్తారు. శిరోజాలు పాపాలను కలిగి ఉంటాయి కనుకనే వీటిని శిరోగతాని పాపాని అని అంటారు. దేవుని దగ్గర శిరోజాలు తీస్తే మన శరీరం చాలా తేలికవుతుంది. దానికి కారణం మన పాపాలు ఒక్కసారిగా తొలగిపోవడం వలనే అలా జరుగుతుందంటున్నాయి శాస్త్రాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.